హాయ్ అండి. ఇంట్లో ఉండి నేను ఏమేమి పనులు చేస్తాను ఏంటి అనేది ఈరోజు మాట్లాడుకుందాము. మీ అందరితో అయితే నేను షేర్ చేసుకుంటున్నాను. నేనైతే ఇంట్లో ఉండి ఉదయాన్నే లేవగానే ఫస్ట్ అయితే టీ పొయ్యి మీద పెట్టుకొని తర్వాత అలా బ్రష్ చేస్తాను. టీ తాగంది ఒక్క పని కూడా ముట్టుకోను. నాకు టీ అంటే అంత ఇష్టం అనమాట. ఉదయం మాత్రం నేను తిన్నా తినకపోయినా టీ మాత్రం కావాల్సిందేను. టీ పొయ్యి మీద పెట్టేసి బ్రష్ చేసుకొని వచ్చి, అంటారు కదా ఆడవాళ్ళు మొహం కడుక్కోకుండా పొయ్యి వెలిగీయకూడదు అని, కానీ నేను బ్రష్ చేసేంత లోపల నాకు టీ అయితే కావాలి. ఇంకెవరు పెట్టేవారు కాబట్టి నా టీ నేనే పెట్టుకోవాలి, నేనే తాగాలి కాబట్టి నేను టీ పెట్టుకొని టీ తాగేస్తాను. టీ తాగిన తర్వాత అలా ఇక అప్పుడు స్టార్ట్ చేస్తాను. నెట్ ఆన్ చేసి ఈ వాట్సాప్ ఓపెన్ చేస్తే అప్పటికే నిండిపోయిద్ది అనమాట మెసేజ్లతో. హాయ్ అని, రిప్లై ఇవ్వట్లేదని, ఫోన్ కాల్స్ చేసిన వాళ్ళు, రికార్డు పెట్టిన వాళ్ళు, వాయిస్ రికార్డు, ఇలా వీళ్ళందరికీ రిప్లై ఇస్తూ ఉంటాను అనమాట. ఆ రిప్లై ఇచ్చేసరికి గంట 2 గంటల టైం పట్టిద్ది. ఎందుకంటే చాలామంది ఉంటారు. అందుట్లో నేను రిప్లై ఇచ్చి అంటే వీడియో షేర్ చేయగానే వీడియో చూడరు. ఆయిల్ కాస్ట్ ఎంత, మీది ఏ ఊరు, ఏం పేరు, ఎలా ఇస్తారు, మా పంపిస్తారని గ్యారంటీ ఏంటి, అసలు వీడియో చూడకోకుండానే ఇవన్నీ పెడుతూనే ఉంటారనమాట. వీడియో చూడండి అని అంటే నువ్వు చెప్పలేవా, అలాంటప్పుడు మేము ఎలా నమ్ముతాము, నువ్వు మాట్లాడటానికి ఇష్టపడినప్పుడు అని చెప్పేసి ర్యాష్గా మాట్లాడే వాళ్ళు కొంతమంది ఉంటే, ఇంకొంతమంది ఏమీ మాట్లాడుకోకుండానే వీడియో చూసేసి వెంటనే డబ్బులు కొట్టి వాళ్ళ అడ్రస్ పెట్టేసి ఫోన్ నెంబర్ కూడా పెట్టేస్తారు. ఓకేనా అండి అని చెప్పేసి ఒక్క లాస్ట్లో మాత్రం మెసేజ్ పెడతారు. నిజంగా ఇలాంటి వాళ్ళు ఉంటే అబ్బాయి ఎంత బాగుండు అని అనుకుంటాను. కానీ ఇలాంటి వాళ్ళు 10 మందిలో ఇద్దరు మాత్రమే తగులుతారు. మిగతా వాళ్ళందరూ కూడాను నీకు తలకాయ తింటూనే ఉంటారు. సమాధానం చెప్పు, మాకు వీడియో చూసేంత టైం లేదు, అది ఇది అని చెప్పేసి. వీడియో చూసే టైం లేనప్పుడు ఎలా అండి అని అనుకుంటాను నేనైతే. పొద్దున్నే లేచాక టీతో స్టార్ట్ అయ్యి ఫోన్ పట్టుకుంటానా, ఫోన్తో కూడా ఎండ్ అవ్వదన్నమాట. మళ్ళీ నైటు 6 దాటేసరికి నేనైతే ఇంకెవ్వరికి రిప్లైలు ఇవ్వను. ఉదయం 8 దగ్గర నుంచి సాయంత్రం 6 లోపు కదా. మరి ఉదయం 8 దాకా మీరు ఏం చేస్తారండి అని అంటే, లేచి ఊడ్చి చల్లి ముగ్గులేసి ఇల్లు ఊడ్చుకొని పక్క బట్టలు మడతేసుకొని అంట్లన్నీ బయట వేసుకొని తర్వాత అలా టీ పొయ్యి మీద పెట్టుకొని ఆ తర్వాత బ్రష్ చేసి మొహం కడిగి ఫోన్ చేతిలోకి పట్టుకుంటే ఏ టైం అవుతుందో కూడా తెలియదు అన్నమాట. అలా ఉంటుందండి. కాబట్టి ఫోన్లకి రిప్లై ఇవ్వలేదని చెప్పేసి, మీరు చాటింగ్ చేస్తే నేను చేయలేకపోతున్నా అని చెప్పేసి అస్సలు ఏమీ అనుకోవద్దు. నా రివ్యూస్ అనేది అంటే కస్టమర్స్ ఇచ్చిన రివ్యూస్ అనేది నేను అప్పుడప్పుడు స్టేటస్లో పెడతాను, అది వాళ్ళకి నచ్చితేనే. ఓకే అండి, లైక్ కొట్టండి, మర్చిపో.